ఉంటావే.
అట్టాగ నువ్వంటే ఇట్టాగ నా ఒళ్ళు గిటారులా మోగిందే.
ఏమండోయ్ నానిగారు.
సో గైస్ చూడు, ఇది నైట్ పడ్డ వర్షానికి ఇది ఎంత మునిగిపోయిందో. అంటే మొన్న దాకా లేకుండే ఇదంతా. మీరు లాస్ట్ వీడియోలో చూసినప్పుడు వీడియో లే ఇది లేకుండే వర్షము. అంటే అంత ఓపెన్ ప్లేస్ ఉండే కదా. అగో ఎక్కడ దాకా వచ్చింది చూసిండ్రా, అక్కడ దాకా అక్కడ దాకా మొత్తం నీళ్ళు నిండిపోయినాయి. అంత డేంజర్గా వర్షం పడ్డది. సో నేను ఇదైతే ఫస్ట్ టైం ఇట్లా చూడడము. అంటే వచ్చిన ఎప్పుడు కూడా ఇట్లాంటి అసలు ఎక్స్పీరియన్స్ చేయలేదు. మస్తు అనిపిస్తుంది నాకైతే. ముంగట చూద్దాం ఇంకా పోయేటప్పుడు. సో గైస్ చూడు ఇగో, అంటే ఇది ఇట్లా నడవడానికే ఉంది కానీ హ్మ్, ఈ నైట్ పడ్డ వర్షానికి అంటే వాటర్ తక్కువైపోయినాయి కాబట్టి మనకి ఇట్లా ఏం కనిపిస్తలేవు. కానీ ఇది చూస్తే మాత్రం ఇగో ఇంత ఇంత లోతు, ఇంత ఇంత లోతు వస్తాయి నీళ్ళు. అంటే దగ్గర దగ్గర మన నడుము నిండిపోతాయి, నడుము మునిగిపోతది. అట్లాంటి రోడ్డు చూసిరా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నిజంగా నేను దగ్గర చెప్పినాను కదా లాస్ట్ వీడియోలో, జమానా టైంలో చూసిన నేను చెరువు ఎట్లా ఎండిపోవడం అని చెప్పేసి అని. మళ్ళీ ఇప్పుడు ఈ వర్షానికి సో ముంగట కనిపిస్తుంది మీకు, ముంగట వీడియో నీకు ముంగట కనిపిస్తుంది కదా. నేను లాస్ట్ టైము లాస్ట్ టైం అంటే మా అంటే ఒక two three days back danger పడ్డది వర్షము. అప్పుడు కూడా కానీ మస్తు ఉండే. నా బండి మునిగిపోయింది, చెప్తున్నాను కదా, నా బండి మునిగిపోయింది. ఎగ్జాక్ట్గా ఇదే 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 ప్లేస్లో మునిగి దిగిపోయింది మొత్తం. ఎంత బండి గుంజినా బర్ర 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 అంటుంది కానీ అసలు వస్తలేదు. చూసారు ఎంత మంచిగా పోతుంది చూడండి, కనిపిస్తుందా? పొలాలకి ఎంత మంచిగా పోతుంది చూడండి, కనిపిస్తుందా? సో ఇది ఎట్లా ఎట్లా అంటే ఇక్కడ తెలిసిన వాళ్ళు అయితేనే ఈ మధ్యలో పోతారు కానీ వేరే వాళ్ళు అయితే అసలు పోనే పోరు. ఎందుకనంటే కొత్త వాళ్ళు వచ్చారు అనుకో, అగో అక్కడ సైడ్ నుంచి సైడ్కి పోదామని చెప్పి మన సిటీలలో సైడ్కి పోతే బాగుంటుంది అని చెప్పేసి అని సైడ్ సైడ్కి పోతే సైడ్ సైడ్కే వెళ్ళిపోతాం. మొన్న గాడ గాడనే దిగిపోయినుండే అట్లా అని చెప్పేసి వాటర్ ఇంకా ఇంకా ఫ్లోటింగ్ ఇంకా ఫ్లోటింగ్ వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుందో అది చూపిస్తాను మీకు. ఆ వాటర్ కూడా ఓనికి ఇబ్బంది ఉంది, పర్లేదు. ఇక చూడండి, ఇగో ఇగో ఇట్లా దిగినుండే బండి నాది, ఇట్లా దిగినుండే. సో ఊర్లో మాత్రం ఇంత క్రేజీ అంటే ఇంత క్రేజీ. వర్షం నైట్ పడ్డది కానీ అప్పుడు నైట్ టైంలలో ఊర్లలో కరెంట్ ఉంటది కాబట్టి నైట్లో వీడియో తీయలేకపోయినా నేను. సో ఇప్పుడు ఊరిని బై వాక్ తోటి చేస్తే ఎట్లుంటది అని చెప్పేసి అని నేను అంటే I mean నా బండి ఎందుకులే అని చెప్పేసి అనుకొని బండి కూడా లేకుండే. సో ఇది ఇట్లా బై వాక్ తోటి వస్తున్నా. ఎట్లా ఉంటది వర్షానికి, లాస్ట్ టైం వర్షానికి అయితే వచ్చినా నేను బండి మీద వచ్చిన. సో ఇప్పుడు నడుచుకుంటూ వస్తే ఎట్లుంటది అని చెప్పేసి అని ఇట్లా వచ్చిన. చూ కనిపిస్తుంది మీకు ఇదంతా, ఇదంతా వాటర్, ఇదంతా వాటర్. సో అక్కడి నుంచి వస్తుంది, అక్కడ ఎక్కడి నుంచో వస్తుంది, మీకు వీడియోలో కనిపిస్తుందా? సో అక్కడి నుంచి అయితే వస్తుంది మనకి ఫ్లోటింగ్ మాత్రం. లాస్ట్ టైం ఘోరంగా ఉండే, అంటే ఊర్లలో ఉన్న పరిస్థితి ఇంత ఘోరంగా ఉంటాయని చెప్పేసి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు ఊహించను కూడా ఊహించలేదు. అమ్మో నిజంగా అనుకుంటా అంటున్నా కదా, ఊళ్ళో ఉండే వాళ్ళు చాలా గ్రేట్ అనుకోవాలి. ఎందుకంటే ఈ వర్షాలకి దానికి దీనికి అన్ని తట్టుకొని ఉంటారు కాబట్టి చాలా అంటే చాలా గ్రేట్. ఇక్కడికి వచ్చినాక ఏ లొల్లి లేదు, ఏ పంచాయతీ లేదు, ఒక పొల్యూషన్ లేదు, ఏం లేదు. మా అంటే ఒక ఐదారు బండ్లు తిరుగుతాయి అనుకోండి, మా అంటే పది బండి పది బండ్లు మొత్తం చూస్తున్నా ఎంత గ్రీనరీ. ఎవరికైనా తెలు-, తెలుసు పల్లెటూర్లలో గ్రీనరీ కన్నా ఇంకేముంటుంది రా అబ్బాయి అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ నాకు మాత్రం మస్తు అనిపిస్తుంది. అంటే చాలా ఇయర్స్ తర్వాత వచ్చినా కాబట్టి బాగుంది నాకైతే విలేజ్. అంటే అందులో ఒకటి ఇంకా వర్షం పడ్డది కాబట్టి ఆ వర్షానికి ఇంకా చూద్దామని చెప్పేసి వచ్చేసిన. ఇంకోటి ముంగట కాలువ ఉంటది, ఆ కాలువ కూడా చూపిస్తాను మీకు. అంటే మేము మొత్తం బై వాక్లో వెళ్తున్నా ఇప్పుడు నేను. ముంగడికి వెళ్ళినాక ఆ కాలువ చూపిస్తాను, ఓకేనా? సో గైస్ ఇందాక చెప్పినాను కదా వాగు చూపిస్తాను చెప్పేసి అని, మీరు చూసుకోవచ్చు లాస్ట్ వీడియోలో వాగు ఎట్లుందో, ఈ వీడియోలో వాగు ఎట్లుందో చూసుకోండి. వేరే వేరే లెవెల్ ఉంది అనుకోండి. నేనైతే చెప్తున్నాను కదా, నిజంగా చెప్తున్నాను కదా, అప్పుడు వచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో జస్ట్ ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. అంటే ఆ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియో చూడండి తెలుస్తది. ఎందుకు అని నేను అంటున్నానంటే ఆ వీడియోలో కొంచెం కూడా నీళ్ళ చుక్క లేదు, మొత్తం చూసినా చెత్త చెదారం కచరా గిచ్చరా అన్నీ ఉండే. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఎంత మంచిగా వాటర్ వెళ్తున్నాయో. అంటే ఇది ఒక రిజర్వాయర్, ఈ రిజర్వాయర్కి వాటర్ వెళ్తున్నాయి. సో నిజం చెప్తున్నాను కదా, ఈ వాటర్ అంటే మ్, మనిషికి నీళ్ళు ఎంత ఇంపార్టెంటో, సారీ గాలి ఎంత ఇంపార్టెంటో మనకి ఇక్కడ ఊర్లలో కూడా నీళ్ళు అంత ఇంపార్టెంట్. నీళ్ళు లేకపోతే బ్రతకలేము అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే పంట పొలాలు కూడా నీళ్ళతోటే ఉంటాయి కాబట్టి దేవుడు దేన్ని అనుకున్న మాట దేవుడు విన్నాడు, దేవుడు కరుణించిండు. సో నిజంగా చెప్తున్నాను కదా, ఇట్లా చూసాను మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా సీరియస్ చెప్తే ఇట్లా చూసాను మాత్రం మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అక్కడి నుంచి ఇలా నడుచుకుంటూ వచ్చిన. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. OYE NANI OFFICIAL.